Bigg Boss season 8 హౌస్లో మిడ్ వీక్ ఎలిమినేషన్ ఏమో కానీ కంటెస్టెంట్స్కి అర్ధరాత్రి గుండెల్లో రైళ్లు పరిగెట్టేట్టు చేయించారట బిగ్ బాస్. అయితే బిగ్ బాస్ హౌస్లో నిన్న మిడ్ వీక్ ఎలిమినేషన్ జరగబోతుందని చూసే జనాలకి తెలుసు, కానీ అక్కడ ఉన్న కంటెస్టెంట్స్కు తెలియదు. అలానే నిన్న మిడ్ నైట్ వరకు ఓ బేబీ టాస్క్ అయితే కొనసాగింది హౌస్లో. ఈ టాస్క్లో భాగంగా కంటెస్టెంట్స్ అంతా విపరీతమైన పరుగులు తీయటంతో బాగా అలసిపోయి నిద్రపోయి ఉంటారు. అలాంటి సమయంలో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ని నిద్రలేపి గార్డెన్ ఏరియాకి రమ్మని మిడ్ వీక్ ఎలిమినేషన్ కోసం చెప్తారు. ఒక్కసారిగా వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెట్టించేటట్టు చేశారు. అయితే హౌస్లో ఫస్ట్ నిర్ణయం అన్నది కంటెస్టెంట్స్ నుంచే తీసుకున్నారట బిగ్ బాస్. అయితే హౌస్ నుంచి మీరు ఎవరిని పంపించాలి అనుకుంటున్నారో వాళ్ళ పేర్లు చెప్పండి అంటూ గార్డెన్ ఏరియాలో కంటెస్టెంట్స్ని ఒకవైపు, మరో నంబర్ బోర్డ్స్ని మరోవైపు నిలబెట్టారు. అయితే నంబర్ బోర్డ్స్లో మీరు హౌస్లో ఉండటానికి అర్హులు కాదు అని ఏ కంటెస్టెంట్ని అనుకుంటున్నారో ఆ కంటెస్టెంట్ని నెంబర్ 1 బోర్డు దగ్గర నిలబెట్టాలి అని కంటెస్టెంట్స్కు చెప్పగా, కంటెస్టెంట్స్ అందరూ నిర్ణయం తీసుకొని వాళ్ళు ఎవరినైతే నామినేట్ చేశారో ఆ కంటెస్టెంట్స్లో భాగంగా నాగమణికంఠను నంబర్ 1 బోర్డు దగ్గర నిలబెడతారట. అయితే నంబర్ 1 బోర్డు దగ్గర నిలబెట్టిన nagamanikanta కూడా గట్టిగానే అర్ధరాత్రి అయినా సరే డిఫెండ్ చేసుకుంటూ ఉంటాడు. అసలు ప్రతిసారి నన్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు హౌస్లో అని చెప్పి. ఆ తర్వాత ఒక్కొక్క కంటెస్టెంట్గా నంబర్ 2, నంబర్ 3, నంబర్ 4 అని అలా వరుసగా నంబర్స్లో నిలబడాల్సి ఉంటుంది. ఆ తరువాత హౌస్ మేట్స్ డెసిషన్ అంతా తీసుకొని గత వారం ఎలిమినేషన్ ఎవరు, సోనియా ఎలిమినేట్ అయినట్టే ఈ వారం ఒక కంటెస్టెంట్ పర్మనెంట్గా హౌస్ నుండి ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ని వదిలి బయటికి వెళ్ళబోతున్నారు అంటూ కంటెస్టెంట్స్కు క్లారిటీ ఇచ్చిన బిగ్ బాస్, ఇక కంటెస్టెంట్స్ బయట ఓటింగ్ ప్రకారం కోసం అన్నీ కూడా చెప్తారు బిగ్ బాస్. అయితే నిన్నటితో ఓటింగ్ ప్రక్రియ కూడా ముగిసింది. అండ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా రేపటి ఎపిసోడ్లో మనకి రాబోతున్నారు. అండ్ ప్రతి వారం కూడా సాటర్డే ఎపిసోడ్ సాటర్డే రోజే షూటింగ్ మొదలవుతుంది. సాటర్డే సండే ఎపిసోడ్ ఒకే వారంలో అయిపోతుంది, ఒకే రోజులో. కానీ రేపటి నుండి సాటర్డే ఎపిసోడ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. Because wild card entries రాబోతున్నారు కాబట్టి టైం పడుతుంది కాబట్టి ఫ్రైడే నుండే ఎపిసోడ్ షూటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అలానే ప్రజెంట్ ఒక క్లాన్కి చీఫ్గా నబీల్ ఉన్నారు. ఈసారి హౌస్లో ఒకే క్లాన్ ఉంటుంది, అది కూడా నబీల్ అండర్లో కంటెండర్స్ అంతా ఉంటారు. ఇక ఎవరైతే వైల్డ్ కార్డ్స్ వస్తున్నారో వాళ్ళు మరో క్లాన్గా మారుతారు. ఇప్పుడు ఫైట్ అనేది వైల్డ్ కార్డ్ అలానే వీళ్ళకి జరుగుతుంది. ఇక ఆదిత్య ఓం గారిని హౌస్ నుండి ఎలిమినేట్ చేసి బయటకు పంపించేశారు. నబీల్ని కొత్తగా చీఫ్ చేశారు. ఉన్న కంటెస్టెంట్స్ అంతా నబీల్ అండర్లోనే ఉంటారు. అయితే హౌస్లో ఆట ఎలా అవుతుంది అనడానికి ఈ రోజు కొన్ని టాస్క్లు పెడతారు. ఈ రోజే ఓటింగ్ అనేది కూడా క్లోజ్ అయిపోయింది. ఓట్స్ వేసి మనకు నచ్చిన కంటెస్టెంట్స్ని సేవ్ చేసే అవకాశం కూడా లేదు. ఇక ఇప్పుడు ఆదిత్య ఓం గారు ఎలిమినేట్ హౌస్ నుండి బయటికి వెళ్తే నైనిక సాటర్డే ఎపిసోడ్ రోజు ఎలిమినేట్ అవుతున్నట్టు ఈ వారం డబుల్ ఎలిమినేషన్ అన్నట్టు క్లారిటీ వచ్చింది. అయితే బిగ్ బాస్ హౌస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత ఆట ఎలా మారుతుంది, గొడవలు ఎలా అవుతాయి, ఇప్పటి వరకు కంటెంట్ లేదు, ఒక ఫన్ లేదు, బిగ్ బాస్ హౌస్లో ఏం లేదు, మరి ఇక్కడి నుంచి ఎలా ఉండబోతుంది ఆట అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.